అందరికీ నమస్కారం. మనము గత కొన్ని రోజులుగా డిజబిలిటీ వాళ్ళకి అంటే వికలాంగులకి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వాటి గురించి ప్రతి ఒక్క దాని గురించి చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు Niramaya హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ గురించి కూడా చెప్పుకుంటున్నాము. ఈ Niramaya హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది కేవలం వికలాంగుల కోసం మాత్రమే అనమాట. రిమైనింగ్ ఎవరికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. Niramaya హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని నేషనల్ ట్రస్ట్ ద్వారా ఇంప్లిమెంట్ అయితే చేస్తూ ఉంది. Ministry of Social Justice and Empowerment వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ ఇది. వీళ్ళు నేషనల్ ట్రస్ట్ ద్వారా ఈ స్కీమ్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు అనమాట. ఇప్పుడు ఈ స్కీమ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎలిజిబిలిటీ ఏమి, ఇన్ఎలిజిబిలిటీ ఏమి, ఎవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్లై చేయాలి అన్నది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు ఈ స్కీమ్ యొక్క కీ ఫీచర్స్ అయితే తెలుసుకుందాం. ఈ స్కీమ్ ఏమంటే దాదాపు ఒక లక్ష వరకు కవరేజ్ అయితే వస్తుందన్నమాట. ఈ స్కీమ్లో, Niramaya స్కీమ్లో ఎవరైతే రిజిస్టర్ అవుతారో వీళ్ళకు లక్ష రూపాయల వరకు కవరేజ్ వస్తుంది. అంటే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వచ్చింది అంటే దానికి లక్ష రూపాయల వరకు ఇస్తారు. మరియు మెడిసిన్స్ కూడా ఇస్తారనమాట. ఇది ది వచ్చి కవరేజ్ యొక్క డీటెయిల్స్ అనమాట. మరి వీళ్ళకి ఎవరెవరికి ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంటుందంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో దాంట్లోనూ ముఖ్యంగా ఆటిజం వాళ్ళు, సెరిబ్రల్ పాలసీ వాళ్ళు, మెంటల్ రిటార్డేషన్ వాళ్ళు మరియు మల్టిపుల్ డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, అంటే నేషనల్ ట్రస్ట్ యాక్ట్ కింద ఏ ఏ డిజబిలిటీస్ అయితే చెప్తారో అవి ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి Niramaya స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారనమాట. ఏజ్ లిమిట్స్ అయితే మాత్రం లేదనమాట. అంటే ఫిఫ్టీ వరకు ఉండాలి, సెవెంటీ వరకు ఉండాలి, ఇటువంటివి ఏమీ లేదు. ఏ ఏజ్ గ్రూప్ నుంచి ఏ ఏజ్ గ్రూప్ వరకు అయినా కూడా ఈ Niramaya హెల్త్ కార్డుకి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు దీనికి ఏంటంటే ఈ హెల్త్ కార్డు కావాలంటే ప్రీమియం కట్టవలసి వస్తుందన్నమాట. బిలో పావర్టీ లైన్ వాళ్ళకైతే ఏమి కూడా ఉండకపోవచ్చు. బట్ అబోవ్ పావర్టీ లైన్ వాళ్ళు అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఒక రకంగా, రేషన్ కార్డు లేని వాళ్ళకైతే ఒక రకంగా ఉంటుంది. ఆ అమౌంట్ ఎంత ఏమి అన్నది కూడా నేను ఎండ్లో చెప్తాను మీకు, ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. దాని తర్వాత ఈ దీని కింద ఏది కవర్ అవుతుంది అంటే ఈ ఇన్సూరెన్స్ కింద క్లెయిమ్ చేసుకోవడానికి ఏవేవి కవర్ అవుతుందంటే అవుట్ పేషెంట్ సర్వీసెస్ కవర్ అవుతుంది. ఏమన్నా టెస్టులు చేసుకుంటే ఆ టెస్ట్ల అమౌంట్ కూడా మీకు తిరిగి వస్తుంది. హాస్పిటల్కి అయిన ఖర్చులు తిరిగి వస్తుంది. దాని తర్వాత సర్జరీస్కి అయిన ఖర్చులు మరియు ఏమన్నా థెరపీస్ కానీ చేయించుకొని ఉంటే ఆ థెరపీస్ ఖర్చులు కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అన్నమాట. డే వన్ నుంచి కూడా ఒకవేళ ఆల్రెడీ ఉన్న సమస్యలు అయితే డే వన్ నుంచి కూడా మీరు ఇవి క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. వన్ ల్యాక్ వరకు క్లెయిమ్ చేసుకోవచ్చును.
ఇప్పుడు Niramaya health card కోసం కావాల్సిన అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమన్నా చూస్తాం. మొదటిగా ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే వాళ్ళ దగ్గర ఉండి తీరాలి. అంటే డిజబిలిటీ సర్టిఫికేట్ అంటే యూడిఐడి కార్డు కానీ సదరన్ సర్టిఫికేట్ కానీ ఉండాలన్నమాట. దాని తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదన్నా గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఐడెంటిటీ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. దాంతోపాటు ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ లేదంటే రేషన్ కార్డు కానీ ఉండి తీరాలన్నమాట. ఒకవేళ అబోవ్ ఇన్కమ్ కార్డు అయితే, అబోవ్ ఇన్కమ్ గ్రూప్ అయితే అంటే రేషన్ కార్డు లేని వాళ్ళైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అటువంటివి చూపిస్తే సరిపోతుంది. వీటితో పాటు ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలన్నమాట. అంటే అంగవైకల్యం కనిపించే విధంగా మీరు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ పాస్పోర్ట్ సైజ్ అంటే ఫేస్ వరకు తీసుకుంటారు కదా, అటువంటి ఫోటో కూడా మీరు ఒక ఫోర్ ఫోర్ ఫొటోస్ అయితే తీసి పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ స్కీమ్కి ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో చూస్తాం. మొదట వచ్చి అంటే ఆన్లైన్లోనూ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లోనూ చేసుకోవచ్చు. మొదట ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలో చూస్తాం. ఆన్లైన్లో మొదట నేషనల్ ట్రస్ట్ డాట్ జీఓవి dot ఇన్కి వెళ్ళండి. నేషనల్ ట్రస్ట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు left hand side Nirmala Niramaya health insurance scheme అనేసి అని ఉంటుందన్నమాట. లిస్ట్ స్కీమ్స్ లిస్ట్ అంతా చూపిస్తుంది. అందులో Niramaya health insurance scheme అనేసి అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని అకౌంట్ క్రియేట్ చేసుకోమని అడుగుతుందన్నమాట. క్రియేట్ అన్ అకౌంట్ అని అడుగుతుంది. అక్కడికి వెళ్ళి మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీ డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా ఇచ్చి అక్కడ మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు బీపీఎల్ వాళ్ళకి అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రీమియం అడగచ్చు, అడగకపోవచ్చు, అంటే నామినల్గా ఉంటుంది. లేదా బీపీఎల్ కార్డు లేని వాళ్ళకి అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ప్రీమియం అడుగుతుంది. ఆ ప్రీమియం అమౌంట్ పే చేసేసి సబ్మిట్ చేసేయచ్చు అనమాట. ఇది మీరు కంప్లీట్గా మొబైల్లో చేసుకోవచ్చు, లేదంటే మీ టౌన్లో ఉన్న సిఎస్సి సెంటర్స్ అంటారు, సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి కూడా మీరు అప్లై అయితే చేయవచ్చు అనమాట. లేదు అనుకున్న వాళ్ళు, ఆన్లైన్లో చేయలేము అనుకున్న వాళ్ళు ఆఫ్లైన్లో కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఆఫ్లైన్లో ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ ఎక్కడ ఆ ఆర్గనైజేషన్ ఎక్కడ ఉంది అన్నది చూసుకోవాలి. ఆన్లైన్లోనే అది మీరు సెర్చ్ బటన్లో వెళ్ళి మీరు ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియా కానీ సబ్మిట్ చేసినట్లయితే మీకు దగ్గరలో ఎక్కడైనా ఉందా ఆ ఆర్గనైజేషన్ అన్నది చూపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకుని దాంట్లో మొత్తం ఫిలప్ చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి దాని అక్కడ ఎత్తుకొని పోయి ఆ రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్లో ఎత్తుకుని వెళ్ళి డైరెక్ట్గా ఇచ్చేస్తే వాళ్ళు అయితే అప్లికేషన్ని ప్రాసెస్ చేస్తారనమాట.
అక్కడ సెర్చ్ బటన్లో అయితే ఆల్ ఓవర్ ఇండియా ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయో స్టేట్ వైజ్ చూపిస్తూ వస్తుందన్నమాట. స్టేట్ వైజ్, డిస్ట్రిక్ట్ వైజ్ మీరు అది ఈజీగానే సెలెక్ట్ చేసుకోవచ్చును. సెలెక్ట్ చేసుకుని అయితే సబ్మిట్ చేసేసేయచ్చును. మీకు దాని తర్వాత అప్రూవల్ ఎలా అప్రూవల్ అవుతుందంటే, మీరు అంటే అప్లికేషన్ అంతా సబ్మిట్ చేసేసిన తర్వాత మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ టు వన్ మంత్లో మీరు ఇచ్చిన అడ్రస్కే నిర్మలా Niramaya health card అనేసి అని మీ ఇంటికే వస్తుంది. దాన్ని మీరు క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఆ Niramaya health కార్డ్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీనికి ఎవ్రీ ఇయర్ రెన్యువల్ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటేనే మీరు ఆ వన్ ల్యాక్ క్లెయిమ్ని అయితే పొందవచ్చు అనమాట. నేను మీకు కాంటాక్ట్ నెంబరు, మెయిల్ అడ్రస్సు ఇస్తాను. మీకు ఎవరైతే దీనిపైన మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి అయితే తెలుసుకోవచ్చును. ఎవరైతే ప్రీమియం పే చేయాలనుకుంటున్నారో వాళ్ళు national trust dot gov dot ఇన్కి వెళ్ళి డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ లేదా యూపీఐ ద్వారా కూడా మీరైతే పే చేయవచ్చును అనమాట. వన్స్ పేమెంట్ అప్రూవల్ అయిపోయిన తర్వాత మీకు వెరిఫికేషన్ పర్పస్ కోసమని అప్రూవల్ తర్వాత ప్రొసీడ్ టు వెరిఫికేషన్ స్టేజ్ అనేసి అని వస్తుంది. అక్కడైతే మీరు సబ్మిట్ చేసినట్లయితే మీది ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఆఫ్లైన్లో చేయాలనుకుంటే మీరు చెక్ ద్వారా కానీ, డీడీ ద్వారా కానీ మీ రిజిస్టర్డ్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే చేసేయచ్చు అనమాట. దాని తర్వాత మీకు ఇప్పుడు ప్రీమియం పే చేసేవాళ్ళు ప్రీమియం ఎంత ఉంటుంది అంటే, రేషన్ కార్డు వాళ్ళకైతే ఏమీ అయితే తీసుకోరు. తీసుకున్నా ఒకవేళ హండ్రెడ్ రూపీస్ లోపలైతే తీసుకుంటారు. అదే రేషన్ కార్డు లేని వాళ్ళకైతే per year two fifty rupees నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ప్రీమియం కట్టవలసి అయితే వస్తుందన్నమాట. ప్రీమియం కట్టిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. అదైతే మీరు సేవ్ చేసి అయితే పెట్టుకోండి. లేదా ఆఫ్లైన్లో కానీ పే చేసినట్లయితే వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఖచ్చితంగా రిసిప్ట్ అయితే తీసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ రిసిప్ట్ మీకు క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఈ రిసిప్ట్ అయితే చాలా అవసరం అవుతుందన్నమాట. మీరు ఈ Niramaya హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కోసమను ఎవ్రీ ఇయర్ మీరు రెన్యువల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మీరు సెప్టెంబర్లో చేసుకుంటున్నారనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లో అంటే వన్ మంత్ ముందే మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రెన్యువల్ కూడా మీకు సేమ్ అమౌంటే ఉంటుంది. అంటే అబౌవ్ పావర్టీ లైన్ వాళ్ళకైతే five hundred rupees, below poverty line వాళ్ళకైతే అసలు అమౌంట్ తీసుకోకపోవచ్చు, లేదంటే ఒక హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఆ రెన్యువల్ కూడా మీరు ఆన్లైన్లోనూ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లోనూ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకునే పని అయితే national trust dot gov dot ఇన్కి వెళ్ళి చేసుకోండి. రెన్యువల్ అనేసి అని ఉంటుంది ఆప్షన్, అక్కడికి వెళ్ళి చేసుకోవాలి. అదే ఆఫ్లైన్లో అయితే రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ ఉంటుంది, అక్కడ ఆర్గనైజేషన్కి వెళ్ళి కానీ చేసుకున్నట్లయితే మీకు మళ్ళీ కూడా ఇన్సూరెన్స్ కార్డు అయితే మళ్ళీ రీఇష్యూ అయితే చేస్తారనమాట. ఒకవేళ కానీ మీరు రెన్యువల్ కానీ చేసుకోకపోతే మీకు ల్యాప్స్ అయిపోతుందన్నమాట. సో మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది కవర్ అవ్వదు. ఎవరికైతే డిజబిలిటీ వాళ్ళకి వన్ ల్యాక్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు అందరూ కూడా నామినల్ అమౌంటే కాబట్టి ప్రతి ఒక్క డిజబిలిటీ వాళ్ళైతే ఈ Niramaya స్కీమ్కి అయితే అప్లై చేసుకుంటే మంచిదన్నమాట. సో డిజబిలిటీ వాళ్ళ కోసం ఉన్న ఏకైక గవర్నమెంట్ స్కీము ఇన్సూరెన్స్ స్కీమ్ వచ్చి Niramaya స్కీమ్ మాత్రమేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకుంటారనే అనుకుంటున్నాను. మీకు దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసినంత వరకు నేను కనుక్కొని అయితే మీకు రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రై మా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఏపీలోను తెలంగాణలోనూ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే మా వీడియో కానీ చేరినట్లయితే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మా వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న కాలంలో మనకు ఇన్సూరెన్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే ఏ రోజు పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు కాబట్టి ముఖ్యంగా డిజబిలిటీ పీపుల్ వాళ్ళు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోవడం చాలా అంటే చాలా ముఖ్యమండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే వికలాంగులు ఉన్నారో అందరూ కూడా ఈ Niramaya స్కీమ్కి అయితే అప్లై చేయండి. అప్లై చేసి దీని ద్వారా ఆపత్కాలంలో అయితే కవరేజ్ అయితే పొందుతారని ఆశిస్తున్నాము.